Palnadu జిల్లా నర్సరావుపేటలోని బాలయ్య నగర్లో నివసిస్తున్న రమాదేవికి ఆపరేషన్ జరిగిన సమయంలో డాక్టర్ ఆమె తొడభాగంలో సర్జికల్ బ్లేడ్ను గుచ్చి వదిలేసిన వ్యవహారంపై YCP working president Gopireddy Srinivas Reddy fire అయ్యారు. 10 రోజుల నుంచి కాలు నొప్పుగా ఉందంటూ వైద్యశాల చుట్టూ తిరిగిన ఆసుపత్రి వర్గాలు స్పందించకపోవడం దారుణమన్నారు. ఇప్పుడు ఆమె పరిస్థితి విషమించడంతో ప్రైవేట్ ఆసుపత్రికి వెళితే అసలు విషయం బయటపడిందని చెప్పారు. ఇంత నిర్లక్ష్యపూరితంగా డాక్టర్లు వ్యవహరించడంపై సిగ్గుచేటని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి విమర్శించారు.
నా పక్కనే ఉన్న మహిళ, అమ్మాయి పేరు పి రమాదేవి. ఈమె బాలయ్య నగర్, నర్సరావుపేట పట్టణంలోని బాలయ్య నగర్ 4వ లైన్లో నివసిస్తూ ఉంటుంది. అయితే ఈ నెల 26వ తారీఖున ఈమె ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్, అంటే చిన్న ఆపరేషన్ కోసం, పిల్లలు పుట్టకుండా చేసే చిన్న ఆపరేషన్ కోసం నర్సరావుపేట ఏరియా హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అక్కడ 26వ తారీఖున ఈమెకి ఆపరేషన్ చేయటం జరిగింది. 10 రోజులు, ఈరోజు దాదాపు 10 రోజులు అవుతా ఉంది. ఈరోజు కూడా రోజు జ్వరం వస్తూ ఉంది. సాయంత్రానికి తొడ దగ్గర నొప్పితో బాధపడుతూ ఉంది. తొడ దగ్గర వాసి నొప్పి అంతా కూడా బాధపడుతూ ఉంది. ఏమిటి అని వీళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్ బయటికి వెళ్తే వాళ్ళు ఎక్స్రే తీపించడం జరిగింది. 5వ తారీఖు ఈరోజు తీపించారు ఎక్స్రే, ఈరోజు తీపించడం జరిగింది. క్లియర్గా ఇక్కడ బ్లేడ్, సర్జికల్ బ్లేడు తొడ దగ్గర గుచ్చుకొని కనపడుతూ ఉంది. ఇదేమో ఆమెకి స్టెరిలైజేషన్ సర్టిఫికెట్ ఇచ్చారు గవర్నమెంట్ హాస్పిటల్లో. 26వ తారీఖున ఆపరేషన్ చేసాం. P Ramadevi wife of P Mahesh Babu అని ఇది కూడా సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మొట్టమొదట ఈమె ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి వెళ్తే